మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవులు చేసే పాప ప్రక్షాళన కోసం పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన ఒక రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్న సమయంలో కాశీనగరంలోని గంగా నదిలో భక్తులు స్నానం చేయటం చూసిన పార్వతీదేవికి ఒక సందేహం వస్తుంది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని ఈ విధంగా అడుగుతుంది. ఇంతమంది గంగా నదిలో స్నానం చేస్తున్నారు కదా, నిజంగా వారందరికీ పాపాలు దీని వలన పోతాయా అని అడుగుతుంది. దానికి పరమశివుడు, నీకు ఉన్న సందేహం తీరాలంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేశావంటే నీకు ఉన్న సందేహం పోవటమే కాదు, అలాగే మానవుల పాపం ఏ విధంగా ప్రక్షాళన అవుతుంది అనే నిజం కూడా నీకు తెలుస్తుంది అని పార్వతీదేవి చెవిలో ఒక మాట చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి ఒక నిండు ముత్తైదు వేషంలో గంగా నదిలోనికి దిగి తన భర్త నీటిలో మునిగిపోతున్నాడని గట్టిగా కేకలు వేసి రక్షించమని అరుస్తుంది. అప్పుడు అక్కడి వారు కాపాడడానికి బయలుదేరి వస్తారు. అప్పుడు పార్వతీదేవి, ఎవరైతే ఎటువంటి పాపం చెయ్యలేదో వారే నా భర్తను కాపాడగలరు. పాపం చేసిన వారు నా భర్తను ముట్టుకుంటే వారి తల 1000 ముక్కలైపోతుంది. అలాగే నా భర్త కూడా మరణిస్తాడు అని చెప్పగానే వచ్చిన వారందరూ వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం వెనక్కి వెళ్ళిపోకుండా నదిలోనికి దిగి తన భర్తను కాపాడి ఒడ్డుకు తీసుకువస్తాడు. నది నుండి బయటికి వచ్చిన తరువాత పార్వతీదేవి ఆ వ్యక్తిని, నువ్వు ఎటువంటి పాపం చెయ్యలేదా అని అడుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, నిజంగా నేను చాలా పాపాలను చేశాను, కానీ ఈ గంగా నదిలో నమ్మకంగా స్నానం ఆచరించాను. ఈ గంగా నదిలో స్నానం చేయటం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయని నేను నమ్మాను. అందుకే నీ భర్త ప్రాణాలను కాపాడటం కోసం నేను ముందుకు వచ్చాను అని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవికి విషయం అర్థమవుతుంది. ఏ పని చేసినా పూర్తి విశ్వాసంతో చేస్తే దానికి పూర్తి ఫలితం లభిస్తుందని పార్వతీదేవి అర్థం చేసుకుంటుంది. కాశీనగరానికి వెళ్ళి స్నానం చేసినంత మాత్రాన పాపాలన్నీ తొలగిపోవు. ఆ స్నానాన్ని నమ్మకంగా దేవుని మీద పూర్తి భక్తితో చేస్తేనే పాపాలన్నీ పోతాయి. దేవుని పూజ కానీ స్నానాది కార్యక్రమాలు కానీ పూర్తి నమ్మకంతో చెయ్యాలి. కానీ ఏదో మొక్కుబడి చేసినట్టుగా చేస్తే మాత్రం ఎటువంటి ఫలితం రాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.